569 ప్రశ్న. బ్రదర్ వందనములు.
వందనములు.
యెషయా గ్రంథం 2వ అధ్యాయము, అదేవిధంగా యెషయా గ్రంథం 11వ అధ్యాయం ఏ కాలానికి సంబంధించినవో
2వ అధ్యాయమా? ఏ కాలానికి ఏ కాలం సంబంధించి అక్కడే రాశాడు.
తెలియచేయండి.
ఏ కాలం సంబంధించినవి? అంత్యకాలానికి చూడు 2వ అధ్యాయం, యెషయా 2వ అధ్యాయం మొదటి 2వ వచనం.
సంబంధించి. యెషయా గ్రంథం 2వ అధ్యాయము మొదటి వచనం.
రెండవ వచనం.
రెండవ వచనం. అంత్య దినముల్లో పర్వతముల పైన యెహోవా మందిర పర్వతము పర్వత శిఖరమున స్థిరపరచబడి కొండల కంటే ఎత్తుగా ఎత్తబడును.
అంత్య దినములలో పర్వతం పైన యెహోవా ఎత్తబడును.
ప్రవాహం వచ్చినట్లు సమస్త అన్యజనులు దానిలోనికి వచ్చెదరు.
అదిగో ప్రవాహం వచ్చినట్లు సమస్త అన్యజనులు ఇప్పుడు అంత్యకాలంలో జరుగుద్ది.
సమస్త అన్యజనులు దానిలోనికి వచ్చెదరు.
ఇప్పుడు మొట్టమొదట పాత నిబంధన కంటే కొత్త నిబంధన మొట్టమొదటి కంటే ఇప్పుడు మన కాలంలో ఎంతమంది అన్యజనులు యేసు నమ్ముతున్నారు. అన్ని కులాల్లో, అన్ని మతాల్లో, అన్ని జాతుల్లో యేసు చేస్తున్నారు, అంత్యదినములలో ప్రవాహం వచ్చినట్లు సమస్త అన్యజనులు అందుకు ఇది ఎప్పుడుది, ఏ కాలానికి సంబంధించింది?
నమ్ముతున్నారు. అంత్యదినముల్లో ప్రవాహం వచ్చినట్లు సమస్త అన్యజనులు దానిలోకి వచ్చెదరు. అంత్యకాలానికి సంబంధించి.
అంత్యకాలానికి సంబంధించి ఖచ్చితంగా అక్కడ 40 ఖచ్చితంగా అక్కడ రాశాడు. మీకా గ్రంథము 4వ అధ్యాయం మొదటి 3 వచనాలు.
మీకా గ్రంథం 4వ అధ్యాయము మొదటి 3 వచనాలు. అంత్యదినముల్లో అంత్యదినములో యెహోవా మందిర పర్వతము పర్వతములు శిఖరమును స్థిరపరచబడి కొండల కంటే ఎత్తుగా ఎత్తబడగా ప్రవాహం వచ్చినట్లు జనులు దానిలోనికి వత్తురు.
అద్దెగా ఎప్పుడుది? అంత్యదినములలో ఇదే మాట రాశాడు మీకా. అంటే మీకా యెషయా ఒకే కాలంలో వాళ్ళు.
కాబట్టి ఆ కాలమున అన్యజనులు అనేకులు వచ్చి
ఆ కాలమున అన్యజనులు అనేకులు వచ్చి
సీయోనులోని ధర్మశాస్త్రమును యెరూషలేము నుండి యెహోవాకును బయలువెళ్ళును.
ఇది రాసింది ఎవరికి? ఇశ్రాయేలుకి. యెషయా గ్రంథము 2వ అధ్యాయంలో, జెకర్యా 4వ అధ్యాయం రాసింది ఎవరికి?
మీకా గ్రంథం 4వ అధ్యాయం.
ఇశ్రాయేలుకి. కానీ ఇశ్రాయేలు కంటే ఎక్కువ అసలు నిజమైన ఇశ్రాయేలీలే అంత్య దినాల్లో యేసు నమ్మడం లేదు. ఎవరు నమ్ముతున్నారు?
అన్యజనులు.
అన్యజనులు. ఇశ్రాయేలు కాని వారు అందరూ అన్యజనులే. వారు ఏ జాతి, ఏ మతం, ఏ దేశంలో ఉన్నప్పుడు ఇప్పుడు ఎవరు నమ్మారు యేసుప్రభుని?
అన్యజనులు నమ్మారు.
అన్యజనులు. నెరవేరింది. తర్వాత
కాబట్టి ఆ కాలమున అన్యజనులు అనేకులు వచ్చి సీయోనులోని ధర్మశాస్త్రమును యెరూషలేము నుండి యెహోవాకును బయలు
ఆ కాలం బయలు
వెళ్ళును. యాకోబు దేవుని మందిరమునకు యెహోవా పర్వతమునకు మనం వెలుదుము రండి. ఆయన తన మార్గముల విషయమై మనకు బోధించును, మనం ఆయన త్రోవలు నడుచుకుందామని చెప్పుకుందురు.
బోధించెను.
అందుకని ప్రతి దేశంలో, ప్రతి రాష్ట్రంలో, ప్రతి జిల్లాలో, ప్రతి మండలంలో, ప్రతి ఊర్లో ఏమున్నాయి? దేవుని మందిరాలు అందరూ అన్ని జనులే కదా.
ఉన్నాయి.
ఇశ్రాయేలు వాళ్ళందరూ ఎవరు?
అన్ని జనులు.
బైబిల్ ప్రకారం అంటే వారిలో ఏముంది ఇప్పుడు? వాక్యం, యేసున్నాడు అంత్యదినంలో. ఇంకా మనం ముందుకెళ్తే దానియేలు గ్రంథము 2వ అధ్యాయం 28వ వచనం.
దాని క్రితం 2వ అధ్యాయము 28వ వచనం.
2 20
8వ వచనం. అయితే మర్మములను బయలుపరచగల దేవుడొకడు పరలోకమందున్నాడు.
ఉన్నాడు.
అంచె దినములందు
అద్దెకి ఇప్పుడు అంత్య దినముల యందు ఆ కలుగబోవు దానిని దేవుడు
కలగబోవు దానిని దేవుడు రాజుకు నెబుకద్నెజరునకు తెలియజేసెను.
అంటే అంత్య దినాల్లో ఈ లోకం అంతంలో జరిగేదంతా నెబుకద్నెజరుకి అదే
కనిపించు దర్శనం, ప్రతిమ
ప్రతిమ దూరాన్ని మైదానం దాన్ని నిలబెడతాడు. ఎత్తైన ప్రతిమ, తల బంగారం, భుజములు వెండి, ఈ పొట్ట ఇత్తడి, మోకాళ్ళు ఇనుము.
ఇత్తడి, ఇనుము,
ఈ విధంగా కాళ్ళు వేళ్ళు ఇనుము మట్టి ఇది అంత్యకాలానికి అవన్నీ ఒకసారి చేతి సహాయం చేత తీయబడిన రాయి ఆ బొమ్మపై పడగానే, కాళ్ళని పడగానే అంత ఏమైపోద్ది?
మట్టితో కలుపు. సూచన. తుత్తినీళ్ళుగా చెప్పు.
పోయి ఆ రాయి పెద్దదైపోయింది.
సర్వభూతలమంత మహాపర్వతం.
ఆ రాయి ఎవరు?
యేసుక్రీస్తు ప్రభు.
యేసుక్రీస్తు యొక్క సైన్యం. యేసు నమ్మిన వారు. ఆ రాయి ఎవరు?
యేసు నమ్మిన
ఆ రాయి యేసు. ఆయన నమ్మిన వారందరూ విస్తారంగా ఉంటారు అని చెప్పడానికి ఇదంతా కూడా ఇప్పుడుది అంత్యకాలానికి సంబంధించిందని ఖచ్చితంగా అక్కడ రాసి ఉన్నది. కాబట్టి వాక్యం చాలా జాగ్రత్తగా మనం వాక్యములో చూసుకోవాలి. ఇది అంత్యకాలానికి సంబంధించిందని ఖచ్చితంగా రాశాడు. కాబట్టి వాక్యములో మనం ఇటువంటి చూస్తున్నప్పుడు దేవుని వాక్యాన్ని మనం సరైన క్రమంలో అనుసరించాలి. కాబట్టి ఇంకేం చెప్తున్నాడు ఆ యొక్క గ్రంథకర్త? ఇంకేం చెప్తున్నాడు వాక్యంలో చాలా స్పష్టంగా మనం చూస్తే, ఇప్పుడు మనం చదివాం మేఘ గ్రంథము 4వ అధ్యాయంలో చదివామా?
చదివాం.
చదివామా? అది అంత్యదినాలకి సంబంధించిందని చదివాం కదా.
సూచన చదివాం.
ఇంకా చదువు వాక్యంలో చెప్తున్నాను. హోషేయ 3:5.
హోషేయ గ్రంథం 3వ అధ్యాయము 5వ వచనం.
5వ వచనం.
తరువాత ఇశ్రాయేలు తిరిగి వచ్చి తమ దేవుడైన యెహోవా యొద్దను తమ రాజైన దావీదునొద్దను విచారణ చేయుదురు.
తరువాత ఇశ్రాయేలు తిరిగి వచ్చి
ఈ దినముల అంతమందు అంతమందు
ఈ దినముల అంతమంది అంటే అంత్యకాలము
వారు భయభక్తులు కలిగి యెహోవా అనుగ్రహము నొందుటకై ఆయన యొద్దకు వత్తురు.
కలిగి అద్దిగో ఇప్పుడు ఇశ్రాయేలు యేసుక్రీస్తు ప్రభు కాలంలో ఆయన చనిపోయిన తర్వాత తీతుకని చక్రవర్తి ఆలయాన్ని నాశనం చేసి ఇశ్రాయేలునందరినీ శుభ్రంగా చంపారేశాడు.
ధ్వంసం చేసి
మిగతా అందరూ అన్ని దేశాలకి పారిపోయారు. అంత్యకాలంలో ఏమవుతుంది చదివాం కదా, తిరిగి అదే పాట కూడా ఉంది, యూదులు తిరిగి వచ్చుచున్నారు, యూదులు తిరిగి వచ్చుచున్నారు, రండి రండి యేసుని రమ్మను.
తిరిగి వస్తున్నారు. వచ్చి తిరిగి వచ్చుచున్నారు, యూదులు తిరిగి వచ్చుచున్నారు, రండి రండి యేసుని యొద్దకు రమ్మనుచున్నాడు.
యూదులేమో యూదులు యెరూషలేముకి వస్తారు యెహోవాను మొక్కడానికి. క్రైస్తవులు యేసు ప్రభువులకే, ఆ యేసు ప్రభువే యెహోవా, యెహోవాయే యేసు ప్రభు.
యేసు
మత్తయి సువార్త మొదటి అధ్యాయము 21 వచనం ఎన్నిసార్లు చెప్పాం.
21 వచనం.
కాబట్టి ఇంకా చదువు దానియేలు గ్రంథము, దానియేలు 10వ అధ్యాయం 14 వచనం.
దాని గ్రంథం 10వ అధ్యాయము 14 వచనం.
దానియేలు 10:14.
ఈ దర్శనపు సంగతి
ఈ దర్శనపు సంగతి ఇంకా అనేకమైన దినముల వరకు జరగదు.
ఇంకా అనేక దినముల వరకు జరగదు. అయితే
అంటే దానియేలు కానీ ఇప్పుడు క్రీస్తు 600 అప్పుడు చెప్తున్నాడు జరగదు.
అప్పుడు చెప్పు. అయితే దినముల అంతమందు
అదిగో దినముల అంతమంటే మనం ఉన్నాం కదా 2025 ఏంటిది?
అంచె దినములు 25
2025 2000 సంవత్సరం అంటే ఏంటి? కిందకి 2000 నుంచి కిందకి ఏంటి?
అంచె దినాలు.
అంత్యకాలం.
ఈ దినముల అంతమందు నీ జనమునకు సంభవింపు ఈ సంగతిని సంభవించబో ఈ సంగతిని
అంతమందు ఈ జన్మనకు సంభవింపబోవు ఈ సంగతిని నీకు తెలియజేయ వచ్చితినని ఎవరు?
నీకు తెలియజేయవచ్చితినని అతడు నాతో చెప్పెను.
దూత, మిఖాయేలు దూత తర్వాత వచ్చాను.
మికాయేలు చెప్తున్నాడు దానియేలుకి. అతడు ఈ మాటలు నాతో చెప్పగా నేను నా ముఖము నేలకు వంచుకుని మౌనినైతిని.
అప్పుడు
అప్పుడు నరస్వరూపియగు ఒకడు నా పెదవులు ముట్టగా నేను నోరు తెరిచి నా ఎదురు నిలిచి ఉన్న వానితో ఇట్లంటిని.
ఒకడు చాలు. కాబట్టి ఈ విధంగా ఏమన్నాడు?
ఇట్లాంటిని నా ఏలినవాడా, ఈ దర్శనం వలన నాకు వేదన కలిగినందున నా బలము తొలగిపోయెను.
నా ఏలినవాడ, ఈ దర్శనం వలన కాబట్టి ఇదంతా ఇప్పుడుది అంత్యకాలంలో జరిగే సంగతులు దానియేలుకి క్రీస్తు 600లో తెలియజేయబడింది. యెషయాకి క్రీస్తుపూర్వము 750లో తెలియజేయబడింది. మేకాకి మేఘగ్రంథం కూడా ఆ కాలంలో వాడు మేక. కాబట్టి యెషయా గ్రంథము 2వ అధ్యాయముల విషయాలు,
రెండో నెక్స్ట్ 11వ అధ్యాయంలో విషయాలు. యెషయా గ్రంథం 11వ అధ్యాయం.
11వ అధ్యాయ విషయాలు కూడా ఏ కాలంలో? అంత్యకాలము. యెషయా 11వ అధ్యాయం, యెషయా 11వ అధ్యాయంలో మొదటి వచనం.
11వ అధ్యాయం. యెషయా 11వ అధ్యాయం మొదటి వచనం. యెషయా మొద్దు నుండి చిగురు పుట్టును, వాని వేరు నుండి అంకురము ఎదిగి ఫలించును. యెహోవా ఆత్మ జ్ఞాన వివేకములకు ఆధారముగు ఆత్మ, ఆలోచన బలములకు ఆధారముగు ఆత్మ, తెలివిని యెహోవా ఎడల భయభక్తులను పుట్టించు ఆత్మ అతని మీద నిలుచును.
ఎవరు? యేసుప్రభు. అంటే యెషయా 11వ అధ్యాయం కూడా అంత్యకాలం గురించి అందుకనే యేసుప్రభు ఈ లోకానికి వచ్చి 2000 సంవత్సరాలు అయిపోయింది.
చెప్తున్నారు.
ఆయన పుట్టాడు, ప్రజలందరి పాపాలు భరించాడు, చనిపోయి సమాధి తిరిగి లేచాడు, తిరిగి లేచి తిరిగి రాబోతున్నాడు. కాబట్టి ఇదంతా ఎవరి గురించి రాయబడింది?
అంచెదనం.
అంత్య దినముల్లో యేసుప్రభు ఏం చేస్తాడు? ఇంకేం రాయబడింది అంత్యకాలంలో ఈ విషయాల్లో? ఆయన విషయంలో చూడు 11వ వచనం.
యెషయా గ్రంథం 11వ అధ్యాయము 11వ వచనం. ఆ దినమున శేషించు తన ప్రజల శేషమును అష్షూరులో నుండి, ఐగుప్తులో నుండి, పత్రోసులో నుండి, కూషులో నుండి, ఎలాములో నుండి, షీనారులో నుండి, హమాతులో నుండి, సముద్ర ద్వీపులో నుండి విడిపించి రప్పించుటకు యెహోవా రెండవ మారు తన చెయ్యి చాచును.
శేషమును అదిగో అంత్యకాలాల్లో అన్ని రకాలమైన జనాంగాలు. పూర్వకాలంలో ఒక ఇశ్రాయేలీలే, కానీ ఏమంటున్నాడు ఇప్పుడు? ఏ జనాంగాలు వస్తాయంట?
ఆ దినమున తన ప్రజల శేషమును అష్షూరులో నుండి, ఐగుప్తులో నుండి, పత్రోసులో నుండి, కూషులో నుండి, ఎలాములో నుండి, షినారులో నుండి, హమాతులో నుండి, సముద్ర ద్వీపముల నుండి విడిపించి రప్పించుటకు యెహోవా రెండవ మారు తన చెయ్యి చాచును.
శేషించిన అర్షూరుల నుండి, ఇప్పుడు చదివిన ఇన్ని దేశాలకి వాళ్ళు చెదిరిపోయారు.
చెదిరిపోయారు,
అంత్య దినాల్లో వాళ్ళందరినీ తిరిగి ఏం చేస్తాడు?
సమకూరుస్తున్నారు అంటున్నాడు.
సమకూర్చారు కదా. ఇప్పుడు వస్తున్నారు, ఇప్పుడు వచ్చేస్తున్నారు, చాలామంది వచ్చేసారు, ఇంకా వస్తానే ఉన్నారు.
వచ్చేస్తున్నారు.
కాబట్టి ఇదంతా ఎప్పుడుది?
అంచెదనములకు సంబంధించింది.
అంత్య దినాలు ఇంకేం జరుగుతుంది? 15 వచనం.
యెషయా 11:15. మరియు యెహోవా ఐగుప్తు సముద్ర యొక్క అగాధమును నిర్మూలము చేయును, వేడిమి గల తన ఊపిరిని ఊదును, యూఫ్రటీసు నది మీద తన చెయ్యి ఆడించును, 7 కాలువలుగా దాన్ని చీలగొట్టును
ఇప్పుడు ఏం చెప్తున్నారు అందరూ? ఏ ప్రశ్న అది ఎండిపోతుంది అన్నారు లేదా?
అని చెప్తున్నారు.
ఎప్పుడు ఎండిపోద్ది? అంత్య దినాల్లో 7 పాయలుగా దాన్ని ఏం చేస్తాడు?
అంచె దినాల్లో చేయును, పాదరక్షలు తడవకుండా
ఇప్పుడు ఒకే నది 7 పాయలుగా పోతే ఏమవుద్ది? మరి మరి ఎండిపోద్ది కదా, తగ్గిపోద్ది ప్రవాహం.
చక్కగా దాటుకుని వెళ్ళిపోవచ్చు. ఎండిపోదు, ప్రవాహం దగ్గర
ఇప్పుడు ఎప్పుడు చెప్పాడు ఈ మాట? యెషయా 11 అధ్యాయం చెప్పాడు. ఎప్పుడా?
చెప్పారు.
మన కాలంలో జరుగుతుంది. యెషయా ఎప్పుడు వాడు? యెషయా క్రీస్తు పూర్వము 700 నుంచి 750 వాడు.
750
ఇప్పుడు మన కాలంలో జరుగుతుంది, అంత్య దినాల్లో జరుగుతుంది. అంటే ఈ విషయాలు యెషయా 2వ అధ్యాయం 11వ అధ్యాయం కూడా అంత్య దినాల్లో ఏం జరుగుద్దో పాత నిబంధనలో ముందుగానే రాయబడింది.
చెప్పారు.
ఇంకేమన్నాడు? 7 కాలువగా దాన్ని చీలగొట్టును,
పాదరక్షలు తడవకుండా మనుషులు దాటునట్లు దాని చేయును.
బాధలకు తడవకుండా. తర్వాత
కావున ఐగుప్తు దేశము నుండి ఇశ్రాయేలు వచ్చిన దినమున వారికి దారి కలిగినట్లు అష్షూరు నుండి వచ్చే ఆయన ప్రజల శేషమునకు రాజమార్గముండును.
నుండి అది. కాబట్టి దేవుడు ఇశ్రాయేలు అన్ని ప్రాంతాలు రావడానికి మార్గాల్లో సమకూర్చు.
సరళం చేస్తున్నారు.
అష్షూరు నుంచి రావాలంటే ఏ నది?
యూఫ్రటీస్ నది,
ఐగుప్తు నుంచి రావాలంటే ఐగుప్తు నైల్ నది.
నైల్ నది
అవి రెండు ఏమైపోయాయి? తగ్గిపోయాయి. తగ్గిపోవడం కాదు, వాటిని బ్రిడ్జిలు కూడా.
కడేస్తున్నారు.
ఎందుకు బ్రిడ్జి కట్టడం వల్ల ఏమవుద్ది? అవతల పడే అవతలకి సురక్షితంగా వచ్చు.
యువత నుంచి దాటొచ్చు.
కాబట్టి ఎవరు చేశారు ప్రశ్న?
పెద్దబాబు కడప జిల్లా.
పెద్దబాబు కడప జిల్లా. ఏం వేశాడు ప్రశ్న?
బ్రదర్ వందనములు. యెషయా గ్రంథం 2వ అధ్యాయము అదేవిధంగా 11వ అధ్యాయంలో ఏ కాలంగా సంబంధించినవో తెలియచేయండి.
కడప జిల్లా చెప్పాం.
పెద్దబాబు కడప జిల్లా
ఇది అంత్యకాలానికి సంబంధించింది. దేవుడు ముందుగానే క్రీస్తు పూర్వం 750 నుంచి చెప్తూ వచ్చాడు.
తెలియజేశారు.
ఇప్పుడు మన కాలంలో అవన్నీ నెరవేర్చబడ్డాయి, నెరవేర్చాడు, నెరవేరుస్తూ ఉన్నాడు.
జరుగుతున్నాయి,
ఇంకా వస్తానున్నారు. ఆయన జనాంగం ఎన్ని ఇండియాలో కూడా ఉన్నారు. ఎవరు? యూదులు.
అవును,
గుంటూరులో ఉన్నారు. ఎవరున్నారు?
గుంటూరులో ఉన్నారు.
గుంటూరులో ఉన్నారు. దాని తర్వాత మరి కేరళలో ఉన్నారు. ఇన్ని చోట్ల లేరు మన దేశంలో. దాని తర్వాత ఈ మధ్యన చర్చిలు కాల్చేశారు కదా మణిపూర్లో ఉన్నారు.
మణిపూర్.
ఆ మణిపూర్లో ఉన్న యూదులు తీసుకుపోవడానికి ఇశ్రాయేలీలు ప్లేన్లు పంపి ఎక్కించేశారు. అది కాల్చేయడం వల్ల వీళ్ళు పోవడం మంచిది. కాబట్టి బైబిల్ చాలా శ్రేష్టమైంది, నమ్మదగింది, ప్రూఫ్ ఎవిడెన్స్ కలది. దీనికి ఏముంది?
ఆధారం.
ఆధారము. బైబిల్కున్న ఆధారాలు దేనికి లేవు. ఈ బైబిల్ నమ్మకపోతే, బైబిల్ వాక్యాలు నమ్మకపోతే, ఈ బైబిల్ ఈ సుప్రభు నమ్మకపోతే వారికి తీర్పు దేవుడు నరకానికి.
తీరుస్తాడు,
అదే అన్నాడు, శపింపబడిన వాళ్ళ నన్ను విడిచి అపవాదికిని మన దూతలకు సిద్ధపరచబడిన నిత్య అగ్నిలోకి వెళ్ళిపోమంటాడు.
నన్ను విడిచి అపవాదికిని వాని దూతలకు సిద్ధపరచబడిన నిత్యాగ్నిలో ప్రవేశించుట, అగ్నిలో
యేసే దేవుడు, ఆయన నమ్ముకోవాలి. మన కావాలన్న విషయాలు జరగడానికి క్రీస్తు పూర్వంలోనే ఆయన చెప్పేశాడు, నెరవేరుతా ఉంది. ఇక్కడతో ఈ యొక్క ప్రశ్న జవాబు పూర్తి చేస్తాం.